హాయ్, ఆ, నా పేరు క్రాంతి కంచర్ల అండి. మా డాడీ పేరు క్రా- Kancharla Dilip Reddy. Age seventy one years అండి. ఆ, తనకి యాక్చువల్గా ఇనిషియల్గా లెఫ్ట్ హ్యాండ్ అంతా ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. మాకు జస్ట్ బోన్ ఆర్థో ఇష్యూ కానీ లేకపోతే నర్వ్స్ ఇష్యూ కానీ అలా అనుకొని డిఫరెంట్ డాక్టర్స్కి ట్రై చేసాము. తర్వాత మెల్లిగా హ్యాండ్ పడిపోయాక స్కాన్ చేపిస్తే అప్పుడు లంగ్స్లో క్యాన్సర్ అని తెలిసింది. ట్రీట్మెంట్ స్టా కీమోథెరపీ, రేడియేషన్ అవన్నీ చేసిన తర్వాత ఆ, చాలా వీక్ అయిపోయాడు. He complete week అయిపోయిన తర్వాత మా అత్తమ్మ అత్తమ్మకి యాక్చువల్గా ఇక్కడ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అత్తమ్మకి కూడా ఉంది క్యాన్సర్. సో అలా మాకు ఆ, పునర్జన్ గురించి తెలిసింది. సో డాడీకి కూడా ఇక్కడ స్టార్ట్ చేసాం ట్రీట్మెంట్. అరౌండ్ త్రీ టైమ్స్ వచ్చాము ఇప్పటికి. అరౌండ్ త్రీ మంత్స్ అట్లా అవుతుంది. ఆ, ఈ ట్యాబ్లెట్స్ వాడుతున్న కొద్దీ, ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఇస్తున్న కొద్దీ కొంచెం he is getting better. కొంచెం ఆ, ఏమంటారు, వీక్నెస్ అంతా తగ్గి కొంచెం యాక్టివ్ అవ్వడం స్టార్ట్ చేశాడు. ఆ, మాకు ఫ్యామిలీలో ఉంది, బట్ డాడీకి వచ్చింది ప్రాబ్లీ ఏజ్ ఏజ్ బట్టి అనుకుంటున్నాను. సో ట్రీట్మెంట్ ఇక్కడ స్టార్ట్ చేసాము. Now we are happy అండి. ఆ, మా చిన్నాన్నకి, మా పెద్దనాన్నకి కూడా వచ్చాయి, మా నాన్నమ్మకి కూడా ఉండే, కానీ మోస్ట్ ఆఫ్ దెమ్ ఏజ్ తర్వాత వచ్చింది. సో ప్రాబ్లీ అది ఏజ్డ్ అయి ఉంటుంది. ఇమ్యూనిటీ లెవెల్సే కాకుండా యాక్చువల్గా డాడీకి ఫిస్టులా కూడా వచ్చింది త్రోట్లో. దానికి యాక్చువల్గా డాక్టర్స్ అవ్వదు, ఆ, మొత్తం రికవర్ అవ్వడం ఛాన్స్ తక్కువ అన్నారు. కానీ రీసెంట్గా మళ్ళీ ఎండోస్కోపీ చేస్తే అది రికవర్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ప్రాబ్లీ ఆయుర్వేదిక్ దానివల్ల అని అనుకుంటున్నాము. హోప్ఫుల్లీ అది కంప్లీట్ రికవర్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆ, ఒక త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ స్కాన్ చేసారు, స్కా ఎండోస్కోపీ చేశారు. ఫస్ట్ ఎండోస్కోపీ చేసినప్పుడు ఫిస్టులా ఫామ్ అయిందని చెప్పారు. మళ్ళీ ఒక త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ మళ్ళీ స్కాన్ చేస్తే ఒక ట్వంటీ పర్సెంట్ అలా తగ్గింది. ఇంకో టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఎండోస్కోపీ చేసి చూద్దాము ఎంత తగ్గుతుందో అని చెప్పేసి మాట్లాడారు. సో ఇప్పటివరకు అయితే స- ఎవరు ఈ ఇష్యూస్ తోటి రాలేదు నా దగ్గరికి, కానీ వస్తే డెఫినెట్గా సజెస్ట్ చేస్తాను. Pain painless treatment and genetically modify చేసి దాన్ని ట్రీట్ చేస్తున్నారు కాబట్టి that's one of the best treatment. Side ఎఫెక్ట్స్ని కూడా దీన్ని ఓవర్కమ్ చేసేటట్టు పునర్జన్ ఆయుర్వేదిక్ వల్ల it's getting better.